నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే. లక్ష్మణరావు.
ఏం చేస్తుంటారు అంకుల్?
మేము అగ్రికల్చర్ చేస్తాం.
అగ్రికల్చర్ చేస్తారు. అంకుల్, అగ్రికల్చర్ చేసే రైతులకి kcr ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
మాకు ప్రతి సంవత్సరం అయితే రైతు బంధు వస్తుంది.
హ్మ్.
దాంతో పెట్టుబడి ఎల్లదీస్తాను.
హ్మ్.
పండిన పంట అయితే మాకు కొంత యూజ్ అవుతుంది, అమ్ముకోవటానికి అది మిగులుతుంది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఏం మిగిలేది కాదు.
హ్మ్.
కొంత పెట్టుబడి సంవత్సరానికి 10,000 ఎకరానికి వస్తాను.
హ్మ్.
నాకు 4 ఎకరాలు ఉన్నది, 40,000 వస్తాను.
హ్మ్.
నాకు ఇంకో 10-20 పెట్టుబడి పెడితే నాకు ఓకే అవుతుంది.
40,000. హ్మ్.
పండిన పంట అమ్ముకుంటాను, ఓకే చేసుకుంటాను.
హ్మ్.
అది పోను అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా కరెంటు మోటారు అదే ఏదో చనిపోయినా కూడా రైతు బీమా వస్తుంది.
హ్మ్. అవును.
అది కూడా మంచి యూజ్ అవుతుంది.
హ్మ్.
ఈ రోజున
విన్నారా ఏ రాష్ట్రమన్నా ఈ రైతు బీమా అనేది రైతులకు ఇస్తున్నదని విన్నారా?
ఎక్కడ లేదు అనేది తెలుసు.
హ్మ్.
ప్రత్యేక తెలంగాణ వచ్చిన కానించే తెలంగాణ స్టేట్లోనే ఈ రైతు బీమా, రైతు బంధు అనేది ఉన్నదనేది తెలుసు అంతే. ఇక
హ్మ్. ఇంకా?
ఇంకా అంటే ఇంకా చాలా
గతంలో వేరే పార్టీస్ గూడా మన తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 24 గంటలు కరెంట్ లేకుండే, నీళ్లు సరిగ్గా ఉండకపోతుండే.
అసలుకే లేకుంటుండే. అవును,
అప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉండేది?
చాలా ఆ వాస్తవానికి చెప్పాలంటే మాకు సబ్ స్టేషను చాలా దూరం ఉండే. పంతిని అక్కడ నుండి భర్తగిరి నుండి వచ్చేది.
హ్మ్. హ్మ్.
కరెంటు చాలా ఇబ్బంది ఉండే మాకు.
హ్మ్.
ఇక్కడ సబ్ స్టేషన్ అయిన కాడ నుంచి కరెంటు డే నైట్ లేకున్నా డే కంటిన్యూ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డేలో కట్టుకుంటాను, హ్యాపీగా ఉంటాను. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నైట్ కొంత టైము, డే కొంత టైం ఉండే.
హ్మ్.
ఆ టైంలో నైటు మళ్ళా ఒకవేళ పెట్టి ఇంటికి వస్తే మళ్ళా ట్రిప్ అయ్యేది. ట్రిప్ అయినాక మళ్ళీ పోవాలంటే కొంతమంది పోయేది, కొంతమంది పోకపోయేది.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా పంట కొంత వెనక ముందు అయ్యేది, నష్టం వచ్చేది ఉండే అంతే.
హ్మ్. నష్టపోతుండే. హ్మ్. ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు పంటలు నష్టం ఉన్నప్పుడు మీకు మీ లోకల్ ఎమ్మెల్యే నుంచైనా గానీ ఎలాంటి ఎట్లు వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటది?
మరి రెస్పాన్స్ మొన్న పంట నష్టం జరిగింది కదా అతివృష్టి వలన.
హ్మ్. హ్మ్.
మొన్న అందరికీ వచ్చినాయి డబ్బులు.
హ్మ్.
ఎకరానికి 4,000, 3,000 ఇట్లా 20 గుంటలు అంటే 20 గుంటల వరకు, 30 ఎకరం అంటే ఎకరానికి అందరికీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ డబ్బులు వచ్చేసినాయి.
హ్మ్.
హ్యాపీగానే ఉన్నారు రైతులు, మాత్రం హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. మీకు ఈ రైతు బీమానే కాకుండా ఇంకేమేమి వస్తున్నాయి kcr ప్రభుత్వం నుంచి?
రైతు బీమా అనేది కాకుండా ఇప్పుడు గ్రామంలో డెవలప్ కూడా చాలా సీసీ రోడ్లు కానీ, ఇప్పుడు గ్రామ పంచాయతీ శిథిలావస్థలు ఉన్నాయి అవి కూడా, మళ్ళీ ఆట స్థలం కానీ, శ్మశాన వాటిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు శ్మశాన వాటిక ఉన్నప్పుడు ఎక్కడనో ఎవరి జాగాలో వాళ్ళు పెట్టుకునేది. అసలు ఏం లేని వాళ్ళు ఎక్కడ పెట్టుకునాలనేది వాళ్ళకు బాగా ఇబ్బంది ఉండే.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు ఇబ్బంది లేకుంటున్నది. ఇది శ్మశాన వాటిక విషయంలో అది మాత్రం 100% రైటు.
హ్మ్. ఆ! వైకుంఠ దహనం.
వైకుంఠధామం అది 100% ఓకే.
హ్మ్.
అది ఇంకా చాలా వరకు సంక్షేమ పథకాలంటే ఇప్పుడు అప్పుడు ఏది పింఛన్ల గురించి కూడా 57 సంవత్సరాలకు అన్నారు కదా, 57 సంవత్సరాలకు కూడా ఆల్రెడీ వచ్చేసినాయి, అందరికీ మంచిగానే అదైనాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గతంలో 1000 రూపాయలు ఉండే 2000 చేసిండ్రు.
హ్మ్.
మొన్న మొన్న అంగవైకల్యం పూర్తిగా పుట్టుకతోని వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు 4000 చేసిండ్రు, అవి కూడా వస్తానే.
హ్మ్. అవును. అవును.
సరే ముసలోళ్ళకు వస్తానే, హ్యాపీగా ఉంటాను.
హ్మ్.
అసలు వచ్చిన డబ్బులు వాస్తవానికి కొడుకులే వాళ్ళకు ముసలోళ్ళకు అందనీయకుండా కూడా చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది చేయనప్పుడు వాళ్ళకు కొంత భరోసా ఉన్నది.
హ్మ్.
ఆ డబ్బుల ద్వారానైనా కొడుకులు మంచిగా చూసుకుంటాను.
హ్మ్.
పిల్లలను నమ్మకం అయితే ఉన్నది.
ఒక నమ్మకం వచ్చింది. హ్మ్.
ఏది ముసలోళ్ళకు ఎవరి మీద ఆధారపడకుండా ఉన్న కాడికైనా మెదులుకోవటానికైనా వాళ్ళకు ఒక భరోసా ధైర్యం ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులతోనైనా కొడుకులను, ఆ డబ్బులను చూసి అయినా కొడుకులు మంచిగా చూసుకుంటాను.
హ్మ్.
అంతకుముందు చాలా ఇబ్బంది ఉండే.
హ్మ్.
మనం అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాం టీవీలలో కొడుకులను తల్లిదండ్రులను ఏ రకంగా చూస్తా అంటే మా ఘోరంగా ఉన్నాయి టీవీలో చూస్తాను.
అవును. హ్మ్. హ్మ్.
నాకైతే అది వెరీ హ్యాపీ. అదైతే 100%.
ఇప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారా మరి?
నా పిల్లలు అంటే ఇంకా నేను ఇంకా ఒక రకంగా తిరుగుతాను చేస్తాను కాబట్టి నా పిల్లలు కూడా ప్రయోజకులు అయిన్లు.
హ్మ్. హ్మ్.
ఎవరిది వాళ్ళు చేసుకుంటాను.
హ్మ్.
నాది నాకు ఉంచుకున్నా, వాళ్ళది వాళ్ళకి ఇచ్చిన, నాది నేను ఉంచుకుంటాను.
వాళ్ళది. హ్మ్. మళ్ళీ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ఇక్కడ ధర్మారెడ్డిది?
మా ధర్మారెడ్డి అంటే నేను ఎడ్యుకేషన్ చదువుకున్న ఎంతో అంతో భారతదేశంలోనే 29 రాష్ట్రాలను ఉత్తమ ఎమ్మెల్యేగా గుర్తింపు పొందేండు ధర్మారెడ్డి.
హ్మ్. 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 ధర్మారెడ్డి. హ్మ్.
మా గ్రామం కూడా అసలు ఉత్తమ గ్రామ పంచాయతీ మా తిగిరాజుపల్లి.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ద్వారా మా సర్పంచ్ ద్వారా మేమైతే ఉత్తమ గ్రామ పంచాయతీకి లబ్ధి పొందినాం.
హ్మ్.
మాకు కూడా నిధులు కొంత ఎక్కువనే ఇచ్చిండు.
హ్మ్.
ఆ నిధులతోని మా గ్రామం కూడా సస్యశ్యామలంగా ఉన్నది.
హ్మ్.
అది డెవలప్మెంట్ బాగానే ఉన్నది.
డెవలప్‌మెంట్ ఎట్లుంది ఇక్కడ? హ్మ్.
బాగా ఇవన్నీ మరీ శిథిలావస్థలే ఉండే.
అంతకుముందు రోడ్లు ఇవన్నీ ఎట్లుండే అంకుల్ ఇక్కడ? హ్మ్.
ఇప్పుడు ఈ రోడ్డు చూడాలంటే ఈ రోడ్డు మేము చూడలే.
హ్మ్.
అయితే అంతకుముందు మా ఇండ్లు కొద్ది పైనే ఉండే.
హ్మ్.
ఈ రోడ్డు వచ్చిన తర్వాత మా ఇండ్లు కిందికి అయినాయి.
హ్మ్.
కానీ రోడ్డు ఇది దాదాపు కరెక్ట్గా ఒక 10 సంవత్సరాల దానికే చెక్కు చెదరకుండా ఉన్నది ఈ రోడ్డు.
హ్మ్. బందోబస్తు ఏసినారైతే రోడ్డు.
బందోబస్తు చేసింది అది.
హ్మ్. Okay. Thank you uncle.
Thank you uncle.